Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు మన వీడియోలో మనలో చాలామంది నిలబడి మంచినీరు తాగుతూ ఉంటారు. కానీ నిలబడి నీరు తాగటం వల్ల వచ్చే నష్టాలేమిటో వారికి తెలియదు. ఈరోజు ఆ నష్టాల గురించి తెలుసుకుందాం. సృష్టిలోని అన్ని సంపదల కన్నా ఆరోగ్యంగా జీవించటమే అసలైన సంపద అని గుర్తించిన వారు ఆరోగ్యం కోసం ఖచ్చితంగా చిన్న చిన్న చిట్కాలను తప్పకుండా పాటిస్తారు. మనిషి జీవితానికి నీరు చాలా అవసరం. శరీరం సరిగ్గా పనిచేయటానికి, మన మొత్తం ఆరోగ్యాన్ని కాపాడుకోవటానికి నీరు చాలా అవసరం. నీరు శరీర ఉష్ణోగ్రతను నియంత్రించటంలో సహాయపడుతుంది. కణాలకు పోషకాలు, ఆక్సిజన్ను తీసుకువెళ్తుంది. టాక్సిన్స్, విషాలను బయటికి పంపుతుంది. ఇది జీర్ణక్రియ విసర్జనకు కూడా అవసరం. శరీరం డీహైడ్రేషన్కు గురైనప్పుడు మెదడు సైతం సరిగ్గా పనిచేయదు. డీహైడ్రేషన్ వల్ల తలనొప్పి, అలసట, చర్మం పొడిబారటం, కిడ్నీలో రాళ్ళు ఏర్పడతాయి. దీర్ఘకాలిక డీహైడ్రేషన్ మూత్రపిండాల వైఫల్యం, అధిక రక్తపోటు, మూత్రనాళాల ఇన్ఫెక్షను వంటి తీవ్రమైన ఆరోగ్య సమస్యలు కూడా కలిగిస్తుంది. శరీరంలో రక్తంకి ఎంత ప్రాధాన్యత ఉందో నీటికి అంతే విలువ ఉన్నది. మానవ శరీరంలోని ద్రవ పదార్థాల సమ్మేళనానికి విటమిన్లు, మినరల్స్ అన్ని అవయవాలకు సరఫరా చేయటంలో నీరు భూమిక వహిస్తుంది. నీటిలో క్లోరిన్, అయోడిన్, ఆక్సిజన్ వంటి వాయువులు సమపాలల్లో ఉంటే మనిషి ఎప్పుడూ ఆరోగ్యంగానే ఉంటాడు. తగినంత నీరు తాగకపోవటం వల్ల మన శరీరానికి ఎంత నష్టమో, నీరు ఎలా తాగుతున్నామో తెలుసుకోపోవటం కూడా అంతే నష్టం. ఆయుర్వేద శాస్త్రం ప్రకారం మీరు నీరు తాగటానికి ఎంచుకునే విధానం మొత్తం ఆరోగ్యాన్ని ప్రభావితం చేస్తుంది. ఆయుర్వేదంలో నీరు త్రాగటానికి చిట్కాల గురించి చాలా సిద్ధాంతాలు ఉన్నాయి. వీటిని శతాబ్దాలుగా అనుసరిస్తున్నారు. నిలబడి నీళ్లు తాగటం ఆరోగ్యానికి ఎందుకు మంచిది కాదో ఇప్పుడు తెలుసుకుందాం. నిలబడి నీరు తాగటం వల్ల జీర్ణ వ్యవస్థ దెబ్బతింటుందని ఆయుర్వేదం చెబుతుంది. దీన్ని తాగితే నీరు ఎంతో శక్తితో, వేగంతో శరీరంలోకి ప్రవేశించి నేరుగా కడుపులోకి వెళ్తుంది. ఇది ద్రవాల సమతుల్యతను దెబ్బతీస్తుంది, అజీర్ణానికి కారణమవుతుంది. నిటారుగా నిలబడి నీరు తాగటం వల్ల కీళ్లల్లో నీరు పేరుకుపోతుందని, దీనివల్ల ఆర్థరైటిస్ కూడా వస్తుందని ఆయుర్వేదం చెప్తుంది. ఇక శరీరంలో ద్రవ సమతుల్యత దెబ్బతింటుంది. ఎముకలు, కీళ్లల్లో నొప్పి, మంటను ప్రేరేపించే టాక్సిన్స్ పేరుకుపోవటాన్ని పెంచుతుంది. కూర్చునే సమయంలో నీటిని తాగితేనే మానవ శరీరానికి ప్రయోజనాలు లభిస్తాయని ఆయుర్వేద నిపుణులు చెప్తున్నారు. కూర్చొని తాగటం వల్ల కలిగే ప్రయోజనాలు: కూర్చున్న భంగిమలో ఉన్నప్పుడు తాగటం వల్ల కండరాలు, నాడీ వ్యవస్థ శాంతిపరచటానికి మరియు ఆహారాన్ని జీర్ణం చేయటానికి సహాయపడుతుంది.
ఇది మూత్రపిండాలపై ఒత్తిడిని కలిగించదని, ఈ విధంగా వాటి వడపోత ప్రక్రియను సులభంగా చేయగలదని ఆయుర్వేదం చెప్తుంది. ఇలా అస్సలు తాగవద్దు. పెద్ద మొత్తంలో నీరు తాగటం మానుకోవాలి. ఇది ప్రమాదానికి కారణం కావచ్చు. ఎందుకంటే నీరు శ్వాసనాళంలోకి చేరి అసౌకర్యానికి దారితీస్తుంది. ఇది మీ అవయవాలను కూడా షాక్ చేస్తుంది. నీరు తాగేటప్పుడు చిన్న సిప్స్ తీసుకొని శ్వాస తీసుకోవాలని నిపుణులు సూచిస్తున్నారు. ఇది బరువు తగ్గటానికి నిర్వహణకు కూడా సహాయపడుతుంది. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.